అందం, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం అనూస్తో సాధ్యం. ట్రాన్స్ఫర్మేషన్ సర్వీసెస్ పైన flat fifty percent discount. Anu's since nineteen eighty two.
Hello,
Hello, స్పందన మాట్లాడేది?
అవును,
నాన్న సుమన్ టీవీ నుంచి అడ్వకేట్ రమ్యని మాట్లాడుతున్నానమ్మా.
చెప్పండి మేడం.
మీ హస్బెండ్ చిన్న గారు ఇక్కడ ఉన్నారు.
ఓకే,
ఏం చేద్దాం? మ్యూచువల్ డైవర్సా లేకపోతే కాపురం చేస్తారా? ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నాన్న.
అవునండి.
ఏంటి పంచాయతీ? పెద్ద మనుషుల పంచాయతీకి కూడా రారట మీరు. కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం కాదు కదా.
ఎందుకు రాలేదండి? తీసుకో వాళ్ళు తీసుకొని వచ్చారు కదా మేడం. నేను ఇప్పుడు బయట ఉన్నా, నేనే మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మీకు కాల్ చేసి నేనే మాట్లాడతా మేడం. నేను బయట ఉన్నా, ఒక టూ అవర్స్ పడుతుందండి.
ఎంతసేపు పడుతుంది నాన్న? ఒక టూ మినిట్స్ మాట్లాడినానా? అసలు నీ ఇంటెన్షన్ ఏంటో తెలిస్తే నేను ఫర్దర్గా వాళ్ళని పెద్ద మనుషులు
ఇంటెన్షన్ వాళ్ళని అడగండి మేడం. నేనేమన్నా పిల్లల్ని మామూలుగా ఇవ్వలేదు మేడం, నేను టెన్ డేస్ లో తీసుకొస్తారని ఇచ్చిన.
ఆఫీస్ కాదు నాన్న, ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళి వదిలేసావా లేదా?
అవును, వదిలేసిన.
ఆఫీస్ దగ్గర వదిలేయడం ఏంటి? సిక్స్ మంత్స్ పిల్లలు నీ దగ్గరే ఉన్నారు, నీ దగ్గరే ఉంచుకోవచ్చు కదా. పిల్లల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు? వాళ్ళు ఇప్పుడు మేము మమ్మీ దగ్గరికి వెళ్తారా అంటే మమ్మీ దగ్గరికి వెళ్ళాం, అసలు మమ్మీ మాకు లేనే లేదా అంటున్నారు వాళ్ళు.
అవునండి, సెవెన్ మంత్స్
అంత పెద్ద పసిపిల్లలకి నువ్వెందుకు వదిలేసావు నాన్న?
వాళ్ళు అట్లా నేర్పిస్తే నేనేం చేయాలి మేడం? వాళ్ళు అట్లా నే
నువ్వు వదిలేయడానికి రీజన్ ఏంటి?
నేను చెప్తున్నా కదా మేడం.
ఆఫీస్కి వెళ్ళి వదిలేయడం ఏంటమ్మా? తల్లి పిల్లల్ని వదిలేయడం ఏంటి తల్లి?
అదే మేడం, నేను చెప్ ఒకసారి నేను చెప్పేది వినండి మేడం.
చెప్పమ్మా.
ఓకే, నేను చేసింది తప్పే కాదనట్లేదు. నేను సెవెన్ మంత్స్ అయింది మా ఇంటికి వచ్చి, ఒక్క రోజు నన్ను చూడలేదు, పిల్లలు ఎలా ఉన్నారని అడగలేదు. నేను ఏ ఇంటెన్షన్ తోటి ఇచ్చానంటే, ఇంత ముందు వాళ్ళ పేరెంట్స్ దగ్గర పిల్లల్ని వదిలేస్తే వాళ్ళ పేరెంట్స్ ఫీవర్ వచ్చినా గానీ మా దగ్గర పంపించారు, మా పెద్ద పాపను ఉంచినాం. అట్లా ఆ ఇంటెన్షన్ తోటే మళ్ళీ నా పిల్లల్ని నా దగ్గర తీసుకొస్తారన్న ఇంటెన్షన్ తోటి ఇచ్చిపెట్టినా గానీ నేను ఎందుకు
మరి వన్ ఇయర్ అయిపోయింది కదా నాన్న, నువ్వు పది రోజులు చూడాలా, ఓ నెల రోజులు చూడాలా? మరి పిల్లల్ని తెచ్చుకోవడానికి నువ్వు ఎందుకు ప్రయత్నించలా?
ప్రతి దానికి ఆడదాన్ని తప్పు, తల్లి నేర్పిస్తుందంటే ఏ తల్లి నేర్పిస్తుందండి సంసారం చక్కగా చేయొద్దని?
సరే, మీ ఆయన్ని ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టావమ్మా?
నేనెందుకు కొట్టినా? నన్నే మొన్న ఎంత కొట్టిండు వాతలు పడేటట్టు అడగండి, అడగండి ఎంత వాతలు పడేటట్టు కొట్టిండు.
నానా ఇప్పుడు అవన్నీ, ఇప్పుడు మీ ఆయన్ని నువ్వు కొట్టిన వీడియోలు చూసాము, మీ మామగారిని నువ్వు బూతులు తిట్టిన వీడియోలు చూసాము. ఇంత దారుణంగా మాట్లాడతారా నాన్న?
అయితే ఇప్పుడు ఏమంటున్నారు మేడం? ఏమంటున్నారు ఆయన? అప్లై చేయమని నేను సిగ్నేచర్ ఇచ్చేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు.
ఏది మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేస్తావా?
నాకైతే పిల్లలైతే వద్దు, నాకైతే పిల్లలైతే వద్దు. ఆయన పిల్లల్ని ఇప్పుడు ఎలాగో పిల్లలు నన్ను నేను లేనంటున్నారు కదా, నాకైతే పిల్లలు వద్దు.
సరే, మ్యూచువల్ డైవర్స్ ఇస్తావా? నేను పేపర్స్ అవి రెడీ చేసి పిలుస్తాను నిన్ను.
ఆ మా పేరెంట్స్ ని మా పేరెంట్స్ ని కూడా అనుకోవాలి కదా మేడం. ఇప్పుడు ఆయన ఆయన పేరెంట్స్ తోటి ఎవరి మాట విని మీ వరకు వచ్చిండో నాకు తెలియదు. మరి ఆయన అంతమందిని చేసినప్పుడు డైరెక్ట్
సరే, ఒక ఒక పెద్ద మనుషులు పంచాయతీ పెట్టిస్తాను, అక్కడికి వచ్చి మరి మీరు మీ కండిషన్స్ ఏంటో అవి మాట్లాడతారా?
అడగండి మేడం. మేడం నేను ఏమంటున్నా, సంబంధం చూసిన వాళ్ళని పిలిపిమనండి మేడం.
నానా ఒక్క నిమిషం నానా, నువ్వు అసలు ఒక్క నిమిషం, నువ్వు అసలు ఎమోషన్ అవ్వకు, నువ్వు ఎమోషన్ అవ్వకు, కూల్గానే మాట్లాడు.
ఏమన్నా అంటే ఏమన్నా అంటే నీ బాబాయ్ ఆ ఏమన్నా అంటే మీ బాబాయ్ మీ మామ సంబంధం చూసిర్రు, మీ బాబాయ్ మీ మామ సంబంధం చూసిర్రు అంటే తప్ప?
నేను అసలు సీరియస్ అవ్వట్లే.
మా బాబాయ్ మా మామ సంబంధం చూడడం తప్ప?
పోనీలే నానా, వాళ్ళకి తెలియదు మాట్లాడడం, నీకు తెలీదు. ఇప్పుడు కంక్లూజన్ ఏంటంటే ఆ అబ్బాయి నిన్ను భరించడం ఇష్టం లేదు.
నాకు తెలియదు మేడం. నేను మా పేరెంట్స్ అడగండి ఏం కంక్లూజన్ ఇవ్వను, నేను ఎందుకు ఇస్తాను? ప్రతి దానికి ఆడదాంది తప్పు అంటాడు వాళ్ళ నాన్న. వాళ్ళ అమ్మ ఐదుగురిని అన్నది, నా పెళ్ళం నోరు తెరవదు అంటాడు. ఈ జనరేషన్ లో ఎవరండి మేడం?
సరే, దానికోసం మీ ఆయన్ని కొట్టేస్తావా నువ్వు?
నేనెందుకు కొట్టాను మేడం? నేను అసలు ఎప్పుడు కొట్టాను?
నాన్న ఇప్పుడు నీ నీ వీడియోలు చూపించినా పోనీ నువ్వు ఎన్నిసార్లు కొట్టావు అనేది
సరే మేడం, ఫేక్ వీడియోస్ నేను కూడా క్రియేట్ చేస్తా, నేను కూడా క్రియేట్ చేస్తా.
<chuckles> కాదు. ఎప్పుడో కొట్టిన వీడియోలు ఫేక్ వీడియోలు క్రియేట్ చేయడానికి అవుతదా?
సరే ఓకే మేడం, కొట్టాను కదా సరే, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది వాళ్ళ ఊరికొచ్చి తెలుసుకోండి, వాళ్ళ పెద్ద కొడుకుని వాళ్ళ బిడ్డను అడిగి తెలుసుకోండి వాళ్ళు ఎలాంటి వాళ్ళు.
ఏది వీళ్ళ గురించి ఆళ్ళ ఇంట్లో వాళ్ళనే అడగమంటున్నావు.
ఆ అడుగు, వాళ్ళ పెద్ద కొడుకు ఎందుకు రాడు అడుగు, పెద్ద బిడ్డ ఎందుకు రాదు అడుగు, చిన్న బిడ్డ ఎందుకు రా. నా పెళ్లికి వాళ్ళ ఒక్క బిడ్డ వచ్చింది, మరి ఐదుగురిని కన్నాడు కదా, ఐదుగురు ఎందుకు రాలేదు?
ఆ!
ఆ ఏమన్నా అంటే మా అన్నయ్య రాలేదు అంటాడు, మా అన్నయ్య ఎందుకు రాలేదు అనేది మాకు తెలుసు. ఆ మరి వాళ్ళ ఐదుగురు ఏమన్నా అంటే నా పిల్లల్ని నేను మంచిగా సాధినా, నా బిడ్డలు మంచిగా ఉన్నారు అంటాడు.
సో, ఇప్
వాళ్ళ బిడ్డ వచ్చి ఆమెకు అన్ని చేయొచ్చు.
నాన్న ఇక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాన్న. ఒకవేళ ఉంటే భార్యాభర్తలు అనేవాళ్ళు పిల్లలతో కలిసుండాలి.
అవును
లేదా కోర్టుల చుట్టూ తిరగకుండా మ్యూచువల్‌గా ఏదో ఒక మాట అనుకుని విడిపోవాలి.
అది అది మరి అయ్యో మేడం
ఈ రెండిట్లో ఏ ఏ ఆప్షన్‌కైనా నేను ఒక పెద్ద మనుషుల మీటింగ్ పెట్టిస్తాను. వాళ్ళు మీకు ఫోను చేస్తారు. మీరొచ్చి కూర్చొని మాట్లాడతారా మరి? ఇక టీవీ షో దాకా మీరు రారు గాని.
మేడం నేనైతే మేడం నేనైతే డైరెక్ట్ నా ఇచ్చ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు పెళ్లి చేసుకొని.
అవునమ్మా.
పెళ్లి పెద్ద మనుషులు అనేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు నా మామ నా బాబాయ్, ఎప్పుడు వాళ్ళకి వీళ్ళు ఫోన్ చేసింది లేదు, వీళ్ళు మాట్లాడింది లేదు.
హ్మ్.
ఏమన్నా అంటే మేము చేసినాము మీరు రానంటున్నారు అని నోరు తెరిస్తే అబద్ధాలు. వాళ్ళ ఊరోళ్ళే మొన్న పంచాయతీకి వచ్చిర్రు డిసెంబర్ లో, ఏమన్నారు తెలుసా, మీ గుద్ద కింద తప్పు పెట్టుకొని వాళ్ళని ఎందుకు అంటున్నారు రానన్నారు తెలుసా వాళ్ళ ఊరోళ్ళకి.
హ్మ్.
అంటే మీరు ఊరికి వెళ్ళి తెలుసుకోండి వాళ్ళు ఎలాంటి వాళ్ళు.
పోనీలే నాన్న. ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పు. నీకు నీ తరపునే నేను మాట్లాడతాను. ఏం చేద్దామో చెప్పు. నువ్వెలా అంటే అలా.
లేదు మేడం, నేను ఏం మాట్లాడను, నా పేరెంట్స్ లేనిది పెళ్లి పెద్దలు లేనిది నేను ఎందుకు మీకు ఆన్సర్ చేస్తా?
స పెద్ద పె కాదు కాదమ్మా ఒక్క నిమిషం. ఏ కుటుంబం అన్నా ఫ అరేంజ్డ్ మ్యారేజ్. మీదేం లవ్ మ్యారేజ్ కాదు. రెండు కుటుంబాలు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాన్న నన్ను మాట్లాడనీ.
అవును మేడం, అరేంజ్ అరేంజ్ మ్యారేజ్ అన్నప్పుడు ఎలాగుండాలి మేడం? ఏమన్నా అంటే నలభై ఏళ్ళ ముచ్చట్లు.
నాన్న ఒక్క నిమిషం నేను మాట్లాడనీ, నన్ను మాట్లాడనీ. మీ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు ఒక మంచి సంబంధాలనుకునే పెళ్లి చేశారు.
సరే మాట్లాడండి.
కర్మ కొద్దీ మీ ఇద్దరికీ పడట్లా. ఆ రోజున నువ్వున్న
మా ఇద్దరికి పడకపోవడం కారణం వాళ్ళ డాడీ.
పోనీలే నాన్న వినమ్మా.
అడగండి, అంతకుముందు పిల్లలు పుట్టేదాకా బాగున్నాం మేము,
నన్ను మాట్లాడనీ. నువ్వు మాట్లాడినంత సేపు విన్నాను కదా!
ఇది సైకో.
మేము పిల్లలు పుట్టేదాకా బాగున్నాం. ఎప్పుడైతే వాళ్ళ అమ్మకు స్పైల్ సర్జరీ అని వెళ్ళినామో అప్పటి నుండి వాళ్ళ నాన్న పిల్లలకి ఎందుకు బట్టలు వేస్తావంటాడు, ఎందుకు స్నానం పోస్తావంటాడు, ఆడోళ్ళే చూస్తారంటాడు. మరి ఇద్దరు కన్నప్పుడు ఇద్దరు చూడరా?
సరే పిల్లలకి స్నానం చేయించమంటేనే కదా నువ్వు పిల్లల్ని తీసుకొని ఎళ్ళిపోయావు. పిల్లలకి స్నానం చేయించమంటేనే కదా one and half year back పిల్లల్ని తీసుకొని ఎళ్ళిపోయావు.
స్నానం చేపిమంటే ఎందుకు వెళ్తాం మేడం? అవును ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు మేడం
ఆ రోజు మీ హస్బెండ్‌కి హెల్త్ బాగోక. రోజు ఇంట్లో మీ ఆయనే పని చేస్తాడట, పిల్లలకి స్నానం చేయిస్తాడట, స్కూలుకి తీసుకెళ్తాడంట.
ఆ ఆ అవును మేడం, నాకు బ్యాక్ పెయిన్ ఉంది, నాకు నేను డెలివరీ అయితే వీళ్ళు ఎవరు రాలేదు, నేను మా అమ్మని అన్ని పనులు చేసుకున్నాము.
అవి నిజమా కాదా?
ఐదు నెలల దాకా నేను మా ఇంటికాడ
పోన్లే నాన్న. కనీసం నిజాలు ఒప్పుకుంటున్నావు సంతోషం. నేను ఒకసారి మీకు ఫోను చేస్తాను. మీరు మా ఆఫీస్‌కొచ్చినా పర్వాలేదు.
మేడం నేను ఏ ఆఫీస్ మేడం, పెళ్లి పెళ్లి పెద్ద రాంది నేను ఎక్కడికి రాను.
కూర్చోబెట్టి నేను కాదు కాదమ్మా విను, విను, విను. అరే! ఒక్క నిమిషం వినరా బాబు. ఒక్క నిమిషం విను.
వినదు వినదు.
నీ ప్రాబ్లమ్ ఎక్కడో అక్కడ సొల్యూషన్ రావాలి. రావాలి అంటే మీ పేరెంట్స్‌ని తీసుకొనొచ్చినా పర్వాలా. లేదు మేడం మీరు నాకు న్యాయం చేయండి అని నువ్వు నన్ను కాంటాక్ట్ అయినా పర్వాలా.
కరెక్టే, ఓకే మేడం. నేను ఒక నేను ఒక విషయం చెప్తా మేడం.
హ్మ్.
ఇప్పుడు సరే మీరు మీరు ఇప్పుడు అంటున్నారు మొన్న వాళ్ళు ఇచ్చే వాళ్ళే నలుగురు పెద్ద మనుషులను పట్టుకొని వచ్చిర్రు.
ఆ!
మరి వచ్చినప్పుడు పంచాయతీలు ఏం చేయాలి, సొల్యూషన్ చూడాలి కదా.
అవును. అంటే అందరికి తెలీదు కదా నాన్న ఎలా మాట్లాడాలి ఏంటి అని.
ఆ ఎందుకు తెలియదు? వాళ్ళ నాన్నకు అన్ని తెలుసు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చెప్పినట్టే వింటది, ఊరంతా మంచోళ్ళు అంటారు.
సరే నువ్వు అలాగే మాట్లాడి, వాళ్ళు అలాగే మాట్లాడితే ఇ ఇ ఇట్లాగే ఆగిపోద్దిగా లైఫ్ అంతా. ఎక్కడో అక్కడ సొల్యూషన్ తీసుకొద్దాం.
ఆ అదే కదా మేడం, ఇప్పుడు అదే చెప్తున్నా కదా మేడం.
పోనీ మీ వైపు నేను మాట్లాడతాను.
ఒకసారి నేను చెప్పేది వినండి. ఇప్పుడు నలుగురు పెద్ద మనుషులను పట్టుకొని వచ్చినప్పుడు వాళ్ళు చెప్పినట్టు వినాలి.
హ్మ్.
ఆ తల్లిగారింటికి రానని రాసిమంటే నేను ఎందుకు రాసిస్తాను? నా తల్లిదండ్రులు ఏంది, నేను ఎక్కడికి వెళ్ళి పుట్టినా చెప్పండి? బాండ్ పేపర్ మీద రాసియాలంట తల్లిదండ్రులు. నేను ఎన్నిసార్లు వచ్చినా మేడం?
మా నెల నెలకి రెండు సార్లు పేరెంట్స్ ఇంటికి వెళ్ళిపోతే నీ పిల్లలు ఎక్కడ బతకాలి తల్లి?
నెలకు రెండు సార్లు. నేను ఎప్పుడు రాలే మేడం.
నువ్వేమో మీ పేరెంట్స్ ఇంటికి వెళ్ళిపోయి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉందో.
madam నేను మీరు మీరు ఏ దేవు ఎవరి మీద ప్రామిస్ చేయమన్నా చేస్తాను. నేను ఎప్పుడు ఇవన్నీ వాళ్ళ నాన్న కల్పితాలు, అన్ని కల్పితాలు చెప్పి నేర్పిస్తుండ అబ్బాయికి ఇప్పుడు ఇవన్నీ కల్పితాలు.
సరే, మరి మీ ఆయనతో కలిసి ఉంటావా? నేను కొన్ని కండిషన్స్ పెడతాను, నువ్వు ట్రీట్మెంట్లు అవి తీసుకొని మీ ఆయనతో కలిసి ఉండడానికి నీకు రెడీ అయినా పోనీ.
ఏంటి నా నాకేం సరే మేడం, ఇప్పుడు నాకు ప్రాబ్లం అని మీరు అంటున్నారు కదా, ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మేము ఎన్నిసార్లు బయటికి వెళ్ళాం అడగండి, అడగండి.
నువ్వేదంటే అది నువ్వేదంటే అది చెప్పు. మీ ఆయన నువ్వా? నువ్వేదో కంక్లూజన్ చెప్తావా అని మరి పిలుస్తున్నాడు నిన్ను.
ఎన్నిసార్లు బయటికి? అదే ఎన్నిసార్లు బయ మరి బయట నేను మొన్న ఇంటికి కూడా వెళ్ళిన లాస్ట్ మంత్ నేను నేను
అమ్మ మమ్మల్ని ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాకే వీళ్ళకి, ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం వినమ్మా. వన్ అండ్ వన్ ఇయర్ బ్యాకే మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము ఏం చెప్పామో తెలుసా? ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్ల చెప్పినట్టు విని సర్దుకుంటూ మెల్లగా అమ్మాయిని మార్చుకోండి, లేదా పెద్ద మనుషులు పంచాయతీ పెట్టుకొని మాట్లాడుకొని సొల్యూషన్ తెచ్చుకోండి సార్ అని చెప్పాం.
వాళ్ళ నాన్న ఇద్దరు ఇద్దరు సెట్ చేయాలి అన్నాడు వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న ఎన్ని పెద్ద మనుషుల పంచాయతీలు పెట్టినా మధ్యలో లేచి వెళ్ళిపోతాడు.
నువ్వు ఎక్కడ తగ్గుతున్నావు నానా? నువ్వు పిల్లల్ని ఇది ఇడిచిపడేసావు. మీ అమ్మా నాన్న నీకు ఇంపార్టెంట్.
అదే మేడం ఇప్పుడు సరే మేడం నేను నేను ఒప్పుకుంటున్నా మేడము.
భర్త తిన్నాడా ఉన్నాడా ఎలా ఉన్నాడా అని నీకు తెలియదు.
ఆ మరి మరి భార్య ఏం చేస్తుంది, తింటుందా లేదా?
ఇంత గట్టిగా మాట్లాడితే ఎవరమ్మా నిన్ను యాక్సెప్ట్ చేసేది?
మరి పిల్లలు ఉన్నారు, వన్ not four fever.
కాదు కాదు, నీకు అన్యాయం జరిగితే నువ్వు మాట్లాడవచ్చు. నువ్వు ఇంత ర్యాష్గా మాట్లాడుతున్నావు ఎలా తల్లి? ఇట్లా మాట్లాడితే ఎవరికి ఎవరు న్యాయం చేయగలుగుతావు?
ఏం ర్యాష్గా మేడం, నా వాయిస్ అట్లా ఉంటది కానీ నేను ర్యాష్ గా మాట్లాడాను, నాకు అవసరం లేదు.
అదే మనకు కొంపలు ముంచేది ఏదన్నా ఉంటే అంతే.
మీరు ఒక అడ్వకేట్ మేడం, నేను మీ వీడియోస్ చాలా చూసాను, నాకు మీ మీద చాలా రెస్పెక్ట్ ఉంది, నేను
కానీ పిల్లల్ని వద్దని అంటున్నారు కదా!
అందుకే నాన్న నీకు ఫేవర్గా చేస్తాను.
లేదు అనట్లేదు మేడం.
నువ్వు నువ్వు కాపురం కావాలంటే కాపురం నిలబెడతాను, వాళ్ళకి కండిషన్స్ పెట్టి.
అది వాళ్ళని అడగండి, ఎందుకంటే
అరే నువ్వే అసలు వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ ఛాన్సే లేదు. నీకే నీ ఫేవరే మాట్లాడతాను నేను. నీకేది కావాలో చెప్పు, అదే చేద్దాం.
లేదు it's okay madam, మీరు నాకు ఫేవరే చేస్తారు కావచ్చు, నేను కాదనట్లేను.
నీకేది నాన్న ఎక్కడన్నా ఏముంటాయి రెండే. ఒకటి, నా భర్తతో నాకు కాపురం చేయించండి. రెండు, మేడం నాకు అవసరం అయితే వీళ్ళ అవసరం, వీళ్ళ కుటుంబం అవసరం, నాకు చాలా నరకం పెట్టేశారు కాబట్టి నాకు మ్యూచువల్ డైవర్స్ ఇప్పించండి, నేను ఫ్రీ సర్వీస్ ఇస్తాను నీకు, నువ్వేదంటే అదే చెప్పు.
అది మేడం ప్రతి విషయం నేను ఒక్క విషయం చెప్తా మేడం. ఓకే మేడం, నేను నేను ఒక్క విషయం చెప్తా మేడం.
చెప్పమ్మా.
ఇంట్లో లేడీస్ అన్నప్పుడు ఒక పని కాకపోతే ఒక పని దగ్గర అదైతే లేదా ఇద్దరు పిల్లలు పుట్టాక నాకు నార్మల్ డెలివరీ అయింది, కానీ నేను రెస్ట్ తీసుకోలేదు మేడం. నాకు మళ్ళీ ఇద్దరు ఎంబడెంబడే పుట్టారు. వాళ్ళు అయితే ఎవరు ఒక్కరు వచ్చి చూడలే, ఏమన్నా అంటే నువ్వు కరెక్ట్ లేవు కాబట్టి వచ్చి చూడు చూడలేదని మాట్లాడతారు. ముందు వాళ్ళ నాన్నమ్మ మమ్మీని ఉత్తి ఉత్తిగా చెడిపోయిన తిట్టిండు మేడం.
నాన్న ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం. నీకు జీవితకాలం ఉండాల్సింది నీ అత్త మామ, నీ భర్త.
అవును అత్తమ్మ అత్త
నువ్వు తల్లిదండ్రుల కోసం ఇది ఈ కుటుంబాన్నే పక్కన పడేసావు. వీళ్ళతో నీకు ఏదైనా కష్టం ఉంటే పెద్ద మనుషులతో మాట్లాడాలి, లేదా మా లాంటి వాళ్ళతో మాట్లాడితే ఏం చేద్దాం?
వాళ్ళు వినరు మేడం, వాళ్ళ నాన్న ఎవరి మాట వినడు మేడం.
వాళ్ళని చంపేద్దామా పోనీ?
వాళ్ళ మా వాళ్ళ నాన్న మాట సరే సరే
కాదు కాదు, ఇప్పుడు నువ్వెట్లా మీ తల్లిదండ్రుల దగ్గరికి మాట్లాడడానికే వెళ్ళొద్దమ్మా అంటే నువ్వు అంత ఆవేశపడిపోయి వెళ్ళిపోయావు.
నేను ఎప్పుడు అనలేదు మేడం.
వీళ్ళ వీళ్ళని కట్ చేయలేం మనం, ఎందుకంటే వీళ్ళు లైఫ్ లాంగ్ ఈ గోత్రం, ఈ ఇల్లు, ఈ ఇంటి పేరు ఇదే నడుస్తాయి కదా మనకి.
నేను సరే మేడం సరే ఓకే అవును మేడం, నేను నేను అట్లా అనుకున్నా కాబట్టి ఇద్దరు పిల్లల్ని కన్నా మేడం. ఎన్ని సంవత్సరాలు సంసారం చేసినా మరి వాళ్ళ కొడుకు కోడలు అనుకునేటోళ్ళు అయితే ఎందుకు ఒకసారి రాలేదు, పిల్లలు పుడితే ఎందుకు రాలేదు?
ఆ? పిల్లలు పుట్టే రాకున్నా కానీ వాళ్ళ అమ్మకి పైల్ సర్జరీ అనగానే నేను వెళ్ళినా, నేను వెళ్ళినా మేడం.
సరే, వా- వాళ్ళు మంచోళ్ళు కాదంటావా? సరే ఒక్క నిమిషం నాన్న, వాళ్ళు
నా పిల్లలు పుడితే రాకున్నా కానీ వాళ్ళ మమ్మీకి పైల్ సర్జరీ అని తెలియంగానే నేను వెళ్ళినా. మరి ఎట్లా వెళ్ళినా మేడం నేను ఎట్లా వెళ్ళినా మరి నేను నన్ను ఇన్ని మాట్లాడిన దాన్ని ఎట్లా వెళ్ళినా?
చెప్పారమ్మా, చెప్పారు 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 నాన్న, నీ మంచి చెప్పారు, ఒక్క నిమిషం, నీ మంచి చెప్పారు, నీ చెడు చెప్పారు, అందుకే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చాం. ఆ, నేనేమన్నా అమ్మాయి ఏ డెసిషన్ తీసుకుంటే
మేడం ఎన్ని కౌన్సిలింగ్ ఇచ్చినా వాళ్ళు మారరు. ఎందుకంటే నేను ఇంతకు ముందు పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చిన.
సరే నాన్న, అందుకే నీకే ఆప్షన్ ఇస్తున్నాను రా బాబు. మ్యూచువల్ డైవర్స్ అంటే నేను ఫ్రీ సర్వీస్ చేస్తా, నీకేం న్యాయం కావాలో ఏం ఏం కాంపెన్సేషన్ అడుగుతావో చెప్పు, అది రీజనబుల్గా ఉంటే.
ఒక్కటి మేడం, ప్రతి విషయంలో ఆడదాంది తప్పు అంటాడు వాళ్ళ నాన్న. నేనేం తప్పు చేసినా? నేను ఎవరితోటన్నా పోయినా?
<laughs> నాన్న ఇవి చిన్న చిన్న విషయాలు రా బాబు.
నేనేం తప్పు చేసినా మేడం మీరు చెప్పండి.
మీ విషయంలో నేను వాళ్ళకి కూడా అదే చెప్పా, మీ మధ్య
అవును మేడం, చిన్న చిన్న విషయాలు వీళ్ళు ఎంత పొడిగిస్తారో మీకు తెలియదు మేడం. మీ దగ్గరికి వాళ్ళు వచ్చేది ఒకటేసారి.
అరే నేను ఇప్పుడు అదే చెప్పాను అదే చెప్పాను, మీవి చాలా చిన్న చిన్న రీజన్స్ అండి, ఉంటే కలిసి ఉండండి, లేదా మ్యూచువల్ మాట్లాడదాం.
ఆ, ఆ, ఆ,
ఆ అమ్మాయి ఏదంటే నేను అదే ఫైనలైజ్ చేస్తాను, మీకు ఇక్కడ రైట్స్ కూడా ఇవ్వట్లేదు నేను అన్న.
ఆ.
సరే మేడం అని మీ నెంబర్ ఇచ్చారు. నువ్వేదంటే అదే, నువ్వు ఒక రెండు రోజులు టైం తీసుకో, నా పర్సనల్ నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేసి మేడం నాకు ఈ న్యాయం చెయ్యండి అని నువ్వు అడుగు, నేను అట్లాగే చేసి పెడతాను నీకు. నేను ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు వచ్చారని వాళ్ళకు కూడా ఇవ్వట్లా హామీ, నీకే ఇస్తున్నా నాన్న.
మేడం నే ప్రతి దానికి మా అమ్మ నేర్పిస్తుంది అంటారు మేడం. మా అమ్మ ఎందుకు నేర్పిస్తుంది?
అసలు ఇవన్నీ వద్దు, ఇవన్నీ అయిపోయినాయి. నా దగ్గర నీకు కావాల్సింది రెండే, ఒకటి కాపురం కావాలంటే చెప్పు, కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవి యాక్సెప్ట్ చేయించి మాట్లాడదాం.
కొన్ని కండిషన్ అనేటివి అందరికీ ఉండాలి మేడం, నా ఒక్కదానికే కాదు.
అదే నాన్న, నన్ను నువ్వు నమ్ముతావు కదా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం, నన్ను నమ్ముతావు కదా, రమ్య గారు రీజనబుల్ గానే చెప్తారు.
వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కి కూడా కండిషన్ అనేటివి ఉండాలి.
ఇద్దరు పిల్లలకి
యా మేడం, నేను చెప్తున్నా కదా మేడం, నేను మీ చాలా వీడియోస్ చూసాను.
అదే ఒక్క నిమిషం విన్నానా,
మీరు ఇంకా సార్ పేరు ఏమో ఉండే, సార్ పేరు కళ్యాణ్ సార్, కళ్యాణ్.
ఇద్దరు ఒక్క నిమిషం తల్లి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలకి తల్లిదండ్రులను ఇద్దామా లేదా నువ్వు నరకం పడకుండా మ్యూచువల్ ఇప్పిద్దాం.
అది వాళ్ళ ఫాదర్ అడగండి మేడం, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ డాడీ పద్ నలభై ఏళ్ళ సంసారం చేసిండు కదా, ఐదుగురు పిల్లల్ని కన్నాడు కదా
నువ్వు రిపీటెడ్గా అడగొద్దు, నేనేం చెప్పాను వాళ్ళకి, నేనేమి న్యాయం చెయ్యట్లా, ఆ అమ్మాయిని అడిగి ఆ అమ్మాయి ఏది కావాలంటే అది చేస్తానన్న.
మేడం. కరెక్టే మేడం, మీరు అన్నది నేను తప్పనట్లేదు, కానీ నా మనసులో ఎంత బాధ అనిపిస్తుంది నా పిల్లల్ని నేను వదిలేసి ఉన్నందుకు నాకు తెలుసు మేడం. నేను నేను అనుభవిస్తుంది నాకు తెలుసు.
ఇప్పుడే అన్నావు కదా నాన్న నాకు పిల్లలు వద్దు ఎవరొద్దు అని.
ఆ
సరే నీకు ఒక ఆప్షన్ ఇస్తున్నా, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నాకు ఒకసారి ఫోన్ చేయండి ఈ నెంబర్కి.
రమ్మనండి మేడం, పెళ్లి పెద్దలను తీసుకొని రమ్మనండి.
పెళ్లి పెద్దలు రండి, ఆ రోజు ముహూర్తం పెట్టిన పంతులు రమ్మనండి అంటే ఇవన్నీ వర్కౌట్ అవ్వవు తల్లి.
ఏమనంటే నీ బాబాయ్
ఈ రోజు ఎవరుంటే వాళ్ళే.
మేడం ఇన్ని ఇన్ని రోజులు వాళ్ళు అలాగే మాట్లాడారు మేడం, ఇన్ని రోజులు వాళ్ళు అలాగే మాట్లాడారు.
నేను నేను వచ్చాను కదమ్మా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు రమ్య గారు ఉన్నారు, రెండు వైపులా ఉంటే మాట్లా
మరి మరి ఇవాళ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు మరి ఇన్ని రోజులు పెళ్లి పెద్ద దగ్గరికి వెళ్ళి ఎందుకు నా దగ్గరికి రాలేదు?
నిన్న నేను చెప్తున్నా కదా
ఎందుకు కాంప్రమైజ్ కాలేదు?
అమ్మా అదే మేము బయటే సెటిల్ చేసుకోమన్నాం.
ఎందుకు అవ్వలేదు మేడం కాంప్రమైజ్ ఇన్ని రోజులు? ఇప్పుడు మీ దగ్గరికి ఎట్లా వచ్చిర్రు?
ఒక్క నిమిషం తల్లి.
మేడం, అన్ని అబద్ధాలు, టోటల్ అబద్ధాలు.
టీవీ షో వరకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
అమ్మా ఇక్కడ మీ పేరు మీ పేర్లు రివీల్ అవ్వవు
వాళ్ళకి ఎట్లాగో పరువు లేదు మేడం, ఆల్రెడీ వాళ్ళకు ఊర్లో పరువు లేదు. కావాలంటే వెళ్ళి తెలుసుకోండి, బయట దాకా అవసరం లేదు వాళ్ళకి.
నానా, ఇప్పుడు అవన్నీ అడగట్లేదురా బాబు. వన్ ఇయర్ నుంచి అవన్నీ క్లియర్ చేసుకొని ఇక ఫైనల్ గా మా దగ్గరకు వచ్చారు. ఇక్కడ ఉన్నది రెండు వైపులా రమ్య గారు.
చేసుకోమనండి మరి, ఇంకెవరినైనా పిలిపించి చేసుకోమనండి. వాళ్ళ నా టీవీ టీవీలో వాళ్ళనే చేసుకోమనండి. మేము టీవీ వరకు రాం, మాకు పరువు ఉంది, మాకు మా ఊర్లో పరువు అన్నది ఒకటి.
నాన్న ఇప్పుడు మిమ్మల్ని టీవీ షోకి రమ్మన్నానా, నాకు ఫోన్ చేయమని చెప్పానా?
నాకు ఫోన్ చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి కనుక్కొని.
ఫోన్ అయినా మేడం, ఇప్పుడు ఫోన్ అయినా రికార్డ్ అవ్వట్లేదని గ్యారంటీ ఏముంది?
రికార్డ్ అవుతుంది నాన్న, ఇది టీవీ షోలో కదా, రికార్డ్ అవుతుంది.
ఆ మరి రికార్డ్ అవ్వ ఇప్పుడు.
నే నేనే ఇప్పుడు రికార్డ్ అవ్వదు, ఇంకా తర్వాత నువ్వు చేసే ఫోన్ రికార్డ్ అవ్వదు. నువ్వు సెటిల్మెంట్ చేసుకునే ఉద్దేశం ఉంటే రమ్య గారు నాకు ఇట్లా కావాలండి, నా కండిషన్స్ ఇవి, అవి చెప్పు.
ఆ అదే మేడం, వాళ్ళ పరువు తగలలేదు, మాకుంది పరువు అనేది ఒకటి. మాకు మా ఊర్లో మా మా వరకు మాకు పరువు అనేది ఉంది
సరే అమ్మా, ఒకవేళ పెద్ద మనుషులు పంపించమంటే పంపిస్తాం, లేదా మేడం నాకు ఈ న్యాయం చేయండి అంటే చేస్తా.
మేడం. పెద్ద అట్లా ఎన్నో అయినాయి.
నువ్వు సాగదీస్తూనే ఉంటే ఎక్కువసేపు మాట్లాడం కదా తల్లి.
వాళ్ళ వాళ్ళ అబ్బాయి వేరే అమ్మాయితో మాట్లాడితే కూడా దొరకబట్టి నేను పంచాయతీ చేస్తే కూడా వాళ్ళ నాన్న ఆ ఏం లేదు ఏం మాట్లాడతలేడు అన్నట్టు మాట్లాడిండు తెలుసా. ఇట్లాంటి పంచాయతీలు కూడా చేసిన నేను.
నానా నువ్వు ఇట్లా మాట్లాడితే నేను రెండు ఆప్షన్స్ ఇచ్చాను, కాపురం నిలబెట్టుకోవడానికి ఏదన్నా ఉందా అని. నువ్వు ఇలా మాట్లాడితే లేదమ్మా వాళ్ళకి లేదు తల్లి, వాళ్ళకి లేదు, నేను వాళ్ళకి ఇవ్వట్లే ఆప్షను, నీకు ఇస్తున్నా, నువ్వు ఏ డెసిషన్ తీసుకుంటావు నాకు ఫోన్.
అది వాళ్ళని అడగండి ఫస్ట్, వాళ్ళని ఫస్ట్ వాళ్ళని అడగండి. ఎందుకు ఇవ్వరు? ఇద్దరం కదా మేడం, సంసారం అనేది ఇద్దరం చేస్తాం కదా.
అమ్మా నీకున్న <laughs> నాకు అర్థమవుతుంది కానీ నువ్వు ఆలోచించుకుని ఒక టూ డేస్ తర్వాత చెప్పు తల్లి.
అవును మేడం, ఇప్పుడు ఏమన్నా అంటే నాకు ఇష్టం నాకు ఇష్టం అంటారు.
నీకు ఇది కాదులే ఇది కాదులే, సరే ఒకే ఆప్షన్ ఇస్తున్నాను నాన్న.
రేపటి కాలంలో రేపు వాళ్ళ నాన్న ఏమంటాడు తెలుసా?
కాదు కాదు నీకు ఫస్ట్ ఏమి ఇచ్చాను, ఒక ఆప్షన్ ఇచ్చాను నాన్న, మ్యూచువల్ డైవర్స్ అంటే మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను అన్నావు.
కా నేను నేను ఒక్క ఒక్క విషయం చెప్తా మేడం, రేపు వాళ్ళ నాన్న ఏమంటాడు తెలుసా? ఇగో అన్ని నువ్వే మాట్లాడినావు మేడం తోటి, మేమేమన్నా నోరు తెరవనిచ్చిందా నాన్న మేడం అంటాడు వాళ్ళ నాన్న.
అయినా పర్వాలేదు, నేను అలానే వాళ్ళతో షో స్టార్ట్ చేశాను.
అట్లాంటి మాటలు మాట్లాడతాడు.
నేను అమ్మాయి వైపే మాట్లాడతానండి, ఆ పిల్ల ఇద్దరు పిల్లలకి తల్లి, ఆ అమ్మాయి నాకు డైవర్స్ కావాలి అంటే మీరు కొంత కాంపెన్సేషన్ ఇవ్వాలి, నేను మ్యూచువల్ డైవర్స్ ఫ్రీ సర్వీస్ చేస్తాను అన్న. ఓకే మేడం మీ ఇష్టం అండి అన్నారు. నీకు నేనేం మాట్లాడుతున్నా, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నాకు ఏ విషయం చెప్పునానా, ఆ కాలు రికార్డ్ అవ్వదు, ఓకేనా, నీకు లీగల్గా ఫ్రీ సర్వీస్ చేస్తాను అని చెప్తున్నా. ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకుని ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను. జాగ్రత్త నాన్న, బాయ్.
నాపైనే ఏడుస్తుంది.
సార్ ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఒక్క నిమిషం అండి సార్ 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 అయిపోయింది ఒక నిమిషం.
ఇంట్లో నా ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి.
సార్ అమ్మాయితో మాట్లాడడం, అమ్మాయి డెసిషన్ తీసుకోవడానికి ఈ రోజుతో అయిపోయే వ్యవహారం కాదు. ఎందుకంటే one one and half year నుంచి క్లమ్జీ అయిపోయిన కేసు ఇదంతా. నోటుకొచ్చిన మీరు మీరు చెప్పిన నైంటీ పర్సెంట్ ఎలిగేషన్స్ ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసింది. మా ఆయన్ని నేను ఎప్పుడు కొట్టాను, మా ఆయన నన్ను కొట్టాడు అనేది ఎట్లా అందో, తర్వాత క్లైమాక్స్లో అవునండి కొట్టాను. నెక్స్ట్ అమ్మ ఇంట్లో పనంతా మీ ఆయనే చేస్తాడంట కదమ్మా, పిల్లల్ని స్నానం చేయించడం దగ్గర నుంచి ఫీజు టిఫిన్ల దగ్గర నుంచి స్కూల్కి పంపించడం వరకు అంటే అవునండి నాకు బ్యాక్ పెయిన్ ఆయనే చేస్తాడు. మరి రిపీటెడ్గా ఇంటికి వెళ్ళిపోతావంటే అంటే మా అమ్మ నాన్న చూడొద్దంటే నేను ఎందుకు ఊరుకుంటాను అంటాను. అంటే మీరు చెప్పిన ఎలిగేషన్స్ రిపీటెడ్గా మీ లైఫ్ స్టైల్లో జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆ అమ్మాయికి థింక్ చేసే ఆలోచన విధానం కొంచెం తక్కువే ఉంది. ఏంటి కాపురం నిలబెట్టుకోవాలా వద్దా అంటే మీరు ఒక చిన్న పాయింట్ చేస్తుంటే ఆవిడ రియాక్షన్ అంత హెవీగా ఉంటుంది. ఇక్కడ మేజర్ రీజన్ ఎవరు అంటే మీ నాన్నగారు. ఆయన ఎమోషనే కానీ, కొడుకుని ఆయన పొసెసివ్గా చూసుకునే విధానం కానీ కొంచెం ఇదైతే ఉంది. ఈ కాపురం నిలబడుతుందా లేదా అంటే మేము ఒక ఈ నెంబర్ అయితే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఆ అమ్మాయి మాట్లాడితే ఓకే సార్, లేదంటే మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకొని డైవర్స్ కేసు అయితే వెయ్యండి. ఎందుకంటే ఆ అమ్మాయి ఆల్రెడీ పిల్లలు నాకు వద్దు అని యాక్సెప్ట్ చేసేసింది. నాకు ఫోన్ చేస్తే నేను ఫ్రీ సర్వీస్ ఇస్తాను మ్యూచువల్ డైవర్స్.
ఆ అమ్మాయికి ఏదైనా కాంపెన్సేషన్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ లేదు అంటే ఆ అమ్మాయి వేసే four ninety eight D V C M C ఏవి కూడా వర్కౌట్ అవ్వవు, వెయ్యనివ్వండి. నేను మీకు ఫ్రీ న్యాయ సలహాలు అయితే ఇస్తాను. నా నెంబర్ ఇస్తాను, ఆఫీస్ నెంబరు. మీరు ఫోన్ చేసినప్పుడల్లా మీ అడ్వకేట్ ఎట్లా చేయాలి, ఎలా చేస్తే బెటర్ ఏంటని చెప్తాను. ఎందుకంటే వరంగల్ దాకానో ఇంకో చోట దాకా ఆ అమ్మాయి వేసే కేసులు వాళ్ళ ఊర్లోనే వేసుకుంటుంది. ఎక్కడైనా మరీ ఉన్న కేసులన్నీ ఫ్రీ సర్వీసులు చేయలేం కదా. మీరు ఒక నామినల్గా ఒక అడ్వకేట్ని పెట్టుకోండి. ఇవి ఎలా వెళ్ళాలి ఏంటి ఆ డ్రాఫ్ట్ల విషయం దగ్గర నుంచి అన్నీ నేను సపోర్ట్ చేస్తాను మీకు. సరేనా? All the best, జాగ్రత్త.
మేడం, వాళ్ళు ఏ సమస్యతో అయితే వచ్చారో నిజంగా వాళ్ళని చూస్తే, వాళ్ళ ఫాదర్ని చూసినా కూడా బాధ అవుతుంది.
వాళ్ళ మదర్ ఇంకా దారుణంగా ఉన్నారండి పాపం.
ఆవిడే చాలా వీక్గా ఉన్నారు. సో పిల్లల్ని ఎలా చూస్తారు ఏంటనేది కూడా తెలియటం లేదు. మరి ఇన్ని రోజుల పాటు ఆ పిల్లల్ని ఇక్కడ విడిచిపెట్టి ఆమె ఎలా వెళ్ళిపోయిందో కూడా అర్థం కావటం లేదు. చాలా బాధ అనిపిస్తుంది. బట్ వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి ఏదో రకంగా ఒక మంచి పరిష్కారం అయితే మీరు చూపించారు. Thank you so much ma'am.
Thank you madam, thank you.
చూస్తున్నారు కదా, మీరు కూడా ఎలాంటి సమస్యలతోటి సఫర్ అవుతున్నా కూడా సో కోర్టు వరకు వెళ్ళి కొంచెం డిలే అవుతుంది అని అనిపించేటప్పుడు సో అడ్వకేట్ని కలిసి కన్సల్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి ఒక పరిష్కారం రాబట్టుకోవాలి అని అనుకునే వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, మమ్మల్ని సంప్రదించండి.